నట సార్వభౌముడు ఆంధ్ర రాష్ట్ర ప్రజల అన్న నందమూరి తారక రామారావు నూట రెండు పుట్టినరోజు వేడుకలను గోకవరం దేవి చౌక్ సెంటర్ లో ఉన్న అన్న ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు జగ్గంపేట నియోజకవర్గ శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ ఆదేశాల మేరకు గోకువరం మండల టీడీపీ పార్టీ నాయకులు కార్యకర్తలు ఎన్టీఆర్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుపుకున్నారు అనంతరం కేక్ కట్ చేసి నాయకులు కార్యకర్తలు అభిమానుల శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఒకరికొకరు తినిపించుకున్నారు ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడుతూ రాజకీయం అంటే ఏంటి అనేది ఎన్టీ రామారావు గారి ముఖ్యమంత్రిగా గెలుపొందినప్పటి నుండి ప్రజలకు పార్టీ అంటే ఏంటి నాయకులంటే ఏంటి అనే విషయాలు తెలుసుకున్నారని వెల్లడించారు నిరుపేదలను ఉద్దేశించి ఆనాటి రోజుల్లో ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేసిన ఘనత అన్న రామారావుకి దక్కిందని టీడీపీ నాయకులు అన్నారు ठीक है वो रहा হুম এমনেও মনে আছে আনন্দ স্যার ডিগ্রি ডিগ্রি অনিচন্ত সকলকে 아돼 안돼. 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 విశ్వవిఖ్యాత నవరస నటసార్వభౌమ డాక్టర్ పద్మశ్రీ ఎన్టీ రామారావు గారు నూట రెండవ జయంతిని పురస్కరించుకొని జగ్గుంపేట శాసనసభ్యులు గౌరవశ్రీ జ్యోతి నెహ్రూ గారు ఆదేశాల మేరకు రాష్ట్ర అధినేత శ్రీ గౌరవ శ్రీ చంద్రబాబు నాయుడు గారు పిలుపు మేరకు కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు అయినటువంటి శ్రీ గౌరవ శ్రీ జ్యోతుల నవీన్ కుమార్ గారు పిలుపు మేరకు ఈరోజు గోకవరం గ్రామంలో మరి దేవి చౌక్ దగ్గర ఉన్నటువంటి మరి నందమూరి తారక రామారావు గారు విగ్రహ స్వామి దగ్గర తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కార్యకర్తలు కూడా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా నిర్వర్తించడం జరిగింది ఒకప్పుడు రాష్ట్రం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు అదోగతి పాలలో ఉండి అట్లా ముఖ్యమంత్రి అంటే ఎవరు మంత్రులు అంటే ఎవరు అంటే ఎవరు అనేది కూడా ఎవరికి కూడా పూర్తిగా అవగాహన లేని సమయంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి విసిగి ఏసారిపోయినటువంటి పరిస్థితిలో తెలుగుదేశం పార్టీ నుంచి నేనున్నాను అని చెప్పేసి అనేసి మరి ఎన్టీ రామారావు గారు ఆ రోజు పార్టీ పెడతానని అనగానే ముఖానికి కోటింగ్ కొట్టుకునేవాడు ముఖ్యమంత్రి అని చెప్పేసి ఆ సమయంలో అందరూ హేళం చేసిన సమయంలో కేవలం తొమ్మిది నెలల్లోనే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రి అయ్యి భారీ మెజార్టీతో గెలవడం జరిగింది ఇది ఒక శుభ సూచకం నాటి నుంచి నేటి వరకు కూడా దాదాపుగా నలభై మూడు సంవత్సరాలు అవుతుంది తెలుగుదేశం పార్టీ స్థాపించి నేటి వరకు కూడా ఇంతింత ఒట్టింత అని చెప్పేసి నేను రాబోయే తరాలకు ఇంకొక యాభై సంవత్సరాలు అయినా సరే తెలుగుదేశం పార్టీ తెలుగు తెలుగు ప్రజలందరూ బతుకుంటుందిగా కాదా ఆ పార్టీ అలాగే ఉంటుందని చెప్పేస్తే మేము భావిస్తున్నాం ఆయన ఏ ఉద్దేశంతో అయితే పెట్టాడో కూడు గుడ్డ నీడ ఈ మూడు సంక్షేమ పథకాలు కిలో రెండు రూపాయలు బియ్యం ఇలాగ అనేకటువంటి దేశానికే జాతీయ స్థాయిలో సంక్షేమం అంటే ఏటో రుజువు చూపించినటువంటి మహానీరు ఈయన్ని ఉదాహరణగా తీసుకొని మరి భారతదేశంలో ఉన్నటువంటి అనేక రాష్ట్రాల్లో నడిచినటువంటి నడు నడవడిక నడడం కూడా జరిగింది మరి ఆ కళలను నిజం చేయడానికి మరి చంద్రబాబు నాయుడు గారు లోకేష్ బాబు గారు ఇలాగా మరి తెలుగుదేశంలో ఉన్నటువంటి అనేక సీనియర్ నాయకులందరూ కూడా ఎన్టీ రామారావు గారు ఆశించిన విధంగా ఇంకా కూడా అభివృద్ధి పదంలో అనేక రకాల సంక్షేమ పథకాలు పెట్టి రాష్ట్రాన్ని మరి పురోగతిలో నడిపించడానికి కంకణం కట్టుకున్న విధానం చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది